హాయ్ ఫ్రెండ్స్, మధ్యాహ్నం 2 అయింది అనమాట. ఇంట్లో కరెంటు పోయింది. పోతే సర్లే డీమార్ట్కి వెళ్ళి సరుకులు కూడా తెచ్చుకోవచ్చు అని చెప్పేసి వెళ్తున్నాము. వెళ్ళే దారిలో అయితే ఒక విచిత్రం జరిగిందనమాట. అదేంటంటే చెప్పు తెగిపోయింది. అమ్మ ఇంత దూరం వచ్చాను చెప్పు తెగిపోయింది ఏంటా అని చెప్పేసి అనుకున్నాను. అక్కడ కుట్టేవాళ్ళు కూడా ఎవరు లేకపోయారు. సర్లే అని చెప్పేసి ఇదిగో అలాగే వచ్చేసాను అనమాట. చెప్పుతో అది తెగించి చెప్పేసుకొని కుంటుకుంటూ అలాగే డీమార్ట్లోకి వెళ్ళాను. అసలు ఆ టైం అయితే 2 మండుటెండ అనమాట. ఇదిగో ఇలా వచ్చాను. వచ్చి ఇంకా ఇంట్లో కావాల్సిన సరుకులు, ఇది సమ్మర్ కదా, ఒక మంచి స్ప్రే బాటిల్ తీసుకుందాం అనుకున్నాను. తీసుకొని ఇక ఇదంతా షాపింగ్ చేశాను అనమాట. ఇంట్లో సరుకులు అవి చిన్న చిన్న సరుకులు అవి ఇవి తీసుకున్నాను. బియ్యము అవన్నీ తీసుకొని ఇక నేహ కూడా కావాల్సినవి తీసుకుంది. సెకండ్ ఫ్లోర్కి వెళ్ళి ఇది ఒక గాజు గ్లాస్ అయితే చూశాను అనమాట. జ్యూస్లు అవి తాగడానికి బాగుంటుంది అని చెప్పేసి. తర్వాత ఫ్యాన్ ఒకటి చూసింది. ఆహా అమ్మ కరెంట్ లేదు కదా, ఈ ఫ్యాన్ కింద కూర్చుందాం కాసేపు అని చెప్పేసి ఫ్యాన్ అయితే అది తీసింది. వాళ్ళు చూసి వీడియోస్ తీయద్దు, అవి ఓపెన్ చేయకూడదు అంటున్నారు. అయినా సరే వినకుండా ఇంకా నేహ అయితే ఇష్టరాజ్యం. ఈ కుక్కర్ అయితే చూశాను, చాలా బాగుంది, స్టీల్నెస్ అంట, కానీ ఇది చాలా రేట్ అన్నమాట. అది అమ్మో నా వల్ల కాదని చెప్పేసి ఇంకా పెట్టేశాను. ఇంకా డిమార్ట్లోంచి బయటకు వచ్చిన తర్వాత ఐస్ క్రీమ్
ఇంకా బయటకు వచ్చేసి
బయటకు వచ్చి ఐస్ క్రీమ్ తిన్నాం. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.